శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అద్వైత భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. హైందవ ధర్మం అంటే ఏమిటి? ప్రతి ఒక్క ఆచరించేటువంటి విధానాలలో మతము అని అంటారు. అంటే మనిషి సృష్టించినది. కానీ హైందవ ధర్మం అంటే అది ధర్మం, అది మతం కాదు. అది ఒక వర్గము, ఒక దేశము కాకుండా మనమందరం కూడా ఏమనుకుంటాం అంటే ప్రపంచం అంతా అనుకుంటాం కదా. కాదు, ఈ విశ్వం అంతా కూడా హైందవం అనేటువంటిది విశేషంగా ఉంది. కాబట్టే దానిని హైందవ ధర్మము, హిందూ ధర్మము అని పిలుస్తారు. చాలా చాలా అయ్యా బాగానే చెప్పారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కొంతమంది వెటకారంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. హిందూ ధర్మము అందరినీ సమానంగా చూస్తుంది. వాడు క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, సిక్ అయినా, బౌద్ధిజంలో ఉన్నవాడైనా, అసలు ఏది వద్దు నేను నాస్తికుణ్ణి అనుకునేవాడికి కూడా హిందూ ధర్మం సమానంగా చూస్తుంది. ఎందుకంటే మన హిందూ ధర్మంలో మనం గాలికి పూజ చేస్తాం, వాయుదేవుడికి పూజ చేస్తాం. ఆ గాలే లేకుంటే నువ్వు నేను ఎక్కడ? కాబట్టి మన లోనికి వెళ్ళి మన బయటికి వచ్చి మనల్ని బ్రతికిస్తున్నటువంటి ప్రాణవాయువుని మనం మర్యాద చేసుకోవడం తప్పే ఉంది. పొద్దున్నే లేస్తే నడుస్తున్నాం భూమి, ఆ భూమి నుంచే మనం అన్ని రకాలైనటువంటి తినుబండారాలు కూడా పండించుకొని తింటున్నాం. ఆ భూమిని రక్షించుకోవడం, ఆ భూమిని పూజ చేసుకోవడం తప్పేముంది? అగ్ని, మనం పండించుకున్న పంటని వండుకొని తింటున్నాం, దీపంగా మార్చుకొని దీపాన్ని వెలిగించుకొని మనము భోజనాదులు కూడా చేస్తున్నాం. అలాంటి దీపాన్ని పూజించుకుంటే తప్పేముంది? మనకి ఒక చోటి నుంచి ఇంకో చోటికి వెళ్ళడానికి ఆకాశంలో ఎగురుతూ వెళ్తున్నాం. అలాంటి ఆకాశాన్ని మనం పూజిస్తే తప్పేముంది? హైందవ ధర్మంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పంచభూతాలని సాక్షిభూతంగా వాడుకొని పూజ చేసుకుంటాం. ఉదాహరణకు మనిషి శరీరమే ఉందండి. ఈ మనిషి శరీరం కూడా పంచభూతాలతో కలిసి ఉన్నటువంటిదే కదా. కాబట్టి హిందూ ధర్మం ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే ప్రకృతి వేరు, నువ్వు వేరు కాదు, మన ఇద్దరం ఒకటే. అందుకనే మన శరీరాన్ని, మనల్ని, మన కుటుంబాన్ని, మన ఇంటిని ఎంత బాగా చూసుకుంటామో ప్రకృతిని అంతే బాగా చూసుకోమని చెప్తుంది ప్రకృతి.
అదే హైందవ ధర్మం కూడా. అందుకే మనం చెట్టుకు పూజ చేస్తాం, ఆ చెట్టుని పెంచుతాం. ప్రతి ఒక్క మొక్కల్ని కూడా కోసేటప్పుడు పూజిస్తాం, వాటిని కూడా మొక్కుతాం. ధాన్యం పండించిన ధాన్యాన్ని అన్నంలా దండం పెట్టుకొని తింటాం. ఇవాళ రేపు అయ్యయ్యో మీరు చేసిన ప్రసాదం మేము తినము, మీరు ఇచ్చింది మేము తినము అంటే, పండించిన రైతు ఒక హిందువు, అతను అమ్మవారికి మొట్టమొదటి ధాన్యం ప్రసాదంగా ఇచ్చి మిగిలింది ప్రసాదంగా ఆయన తింటాడు, మార్కెట్లో పంపిస్తాడు. మరి ఆ తిండే నువ్వు తింటున్నావు కదా. నీ ఇంటికి వచ్చేటువంటి రైస్ బ్యాగుల మీద దేవుడి ఫోటోలు లేవా? మరి ఎలా తింటున్నావు? అలాంటప్పుడు ఈ యొక్క సొసైటీలో, ఈ హిందూ ధర్మంలో నువ్వు ఉండకూడదు కదా, మరి ఎలా ఉంటున్నావు? కాబట్టి మన హైందవ ధర్మం విశ్వమంతా వ్యాపించి ఉంది. మన హైందవ ధర్మంలో ఈరోజు సైన్స్ టెక్నాలజీలో చెప్పేటువంటి చాలా విషయాలు ఎప్పుడో చెప్పారు. భూమి నుండి సూర్యుడి వరకు ఉన్నటువంటి దూరాన్ని హనుమాన్ చాలీసాలో తులసీదాస్ ఎప్పుడో చెప్పాడు. అప్పటికి నాసా లేదు, సైంటిస్టులు లేరు, వీళ్ళు ఎవరు లేరుగా, మరి ఎలా చెప్పారు? అలాగే మన యొక్క శ్రీచక్రాన్ని అమెరికాలో కొన్ని ఎకరాలలో కనుగొన్నారట. మరి ఎలా కనుగొన్నారు? అంతెందుకండి, మక్కా అందరూ వెళ్తారు కదా ముస్లిమ్స్, ఆ మక్కాకు వెళ్ళినప్పుడు ఇలా నేను ఇలా అయితే వేసుకున్నానో అలా ఎందుకు వస్త్రాన్ని ధరిస్తారు? అక్కడ ఎందుకు అందరూ ప్రదక్షిణలు 7 ప్రదక్షిణాలు చేస్తారు? అక్కడ ఉన్నటువంటిది ఏమిటి? అసలు బుర్కా అనే సంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చింది? పూర్వం శూర్పణఖని ఆ ప్రాంతం గుండా ప్రయాణం చేయమని చెప్పారు. ముక్కు చెవులు కోసేస్తే చూయించుకోవడానికి లేక ఆమె బుర్కా వేసుకొని వెళ్ళింది. అలా వచ్చింది వాళ్ళకి ఆ సాంప్రదాయం. ఇదేదో నేను చెప్తుంది కాదు, చాలామంది విశ్లేషకులు ఎంతోమంది ప్రయోగాలు చేసి నిజమే అని కనుగొన్న విషయం. కాబట్టి సనాతన ధర్మము, హైందవ ధర్మము ఇప్పటిది కాదండి. మహా అయితే ఇప్పుడు సోకాల్డ్ ఎవరైతే మేము క్రైస్తవత్వాన్ని నమ్ముతాము, మేము మహమ్మదీయులము అని చెప్పుకునేటువంటి వాళ్ళు బలవంతంగా మార్చబడినటువంటి వాళ్ళే తప్ప ఎవరూ కూడా స్వతహాగా అందులో పుట్టి పెరిగిన వాళ్ళు కాదు. సోకాల్డ్ క్రైస్ట్ ఎక్కడైతే పుట్టాడో అక్కడనే వాళ్ళందరూ కూడా బైబిల్ని తగలబెట్టేస్తాం, ఇక్కడ ఎవడన్నా బైబిల్ చదివితే ఊరేస్తామని చెప్తున్నారు. ఇదేమి క్రైస్తవుణ్ణో మహమ్మదీయుణ్ణో నేను వ్యతిరేకించడము తిట్టడము విషయం కాదు. ఎవరైతే ఉన్న హిందువుల్ని క్రైస్తవులుగా మార్చాలని ప్రయత్నిస్తున్నారో, మహమ్మదీయులైనటువంటి వాళ్ళు ఎవరైతే హిందూ ఆడపిల్లల్ని వశపరుచుకొని వివాహాలు చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్లకు నేను చెప్తున్నా. కాబట్టి మీరు ఎంత చేసినా ప్రకృతి అనేది ఒకటి ఉంటుంది, అది అస్సలు విడిచిపెట్టదు. రాముణ్ణి తిట్టిన సోకాల్డ్ మహేష్ లాంటి వాళ్ళు ఎంత దారుణంగా వారు అనుకున్న దగ్గరికి వెళ్ళారో మనం అందరం చూసాం. ఈ మధ్య పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు కూడా ఎలా పోయారో మనం అందరం చూసాం. అంటే వీళ్ళు ఇప్పుడు పోయింది దీనికోసం ఖచ్చితంగా ధర్మాన్ని ఎవరైతే దూషిస్తారో వాళ్ళు ఖచ్చితంగా తొందరగా దేవుడి దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే మనం మాట్లాడలేం వాళ్ళతోని, భగవంతుడు మాట్లాడతారు. కాబట్టి గోవుని సంహరించడం, ఈ మధ్య కాలంలో గోవులని ఎంత దారుణంగా కబేళాలకు తరలిస్తున్నారంటే దాన్ని పట్టుకోవడానికి పోయినటువంటి మనుషుల్ని పట్టించుకునే నాదుడు లేడు. పాపం ఏదో యోగి ఆదిత్యనాథ్ లాంటి వారు ఆ రాష్ట్రంలో చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధలు తీసుకుంటున్నారు కాబట్టి అలా ఉంది. కానీ రాజాసింగ్ గారు ఇప్పటివరకు కొన్ని వేల ఆవుల్ని కాపాడుంటారు. ఆయనకి ఏదో ఒక్కసారి అనకూడని ఒక మాట ఒక వ్యక్తిని అన్నందుకు పదవి పోయింది. లిటరల్గా అదే ఓల్డ్ సిటీలో రోడ్డు మీద కారు ఆగితే పట్టించుకునే దిక్కు లేదు. కాబట్టి ఇవాళ రేపు ఏమైపోయిందనంటే ఓట్లు కావాలి, ఓట్ల రాజకీయాలు కావాలి తప్ప మనం పుట్టినటువంటి ధర్మం వద్దు, మనం పుట్టిన మన తల్లిదండ్రులు వద్దు, మన ధర్మం వద్దు. కావాల్సింది కేవలం డబ్బు. ఎంతకాలం ఉంటుంది? ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలి అని ఒక కవి రాశాడు. ఇది ఖచ్చితంగా చెబుతున్నా, మనం చేసినటువంటి కర్మ ఎటూ పోదు, తిరిగి తిరిగి మనకే వస్తుంది. కాబట్టి హైందవ ధర్మము విశేషంగా విశేషంగా ఎంతో గొప్పదైంది. అనవసరంగా హిందూ ధర్మం గురించి నోటికొచ్చినట్టు మాట్లాడకండి. చాలా పురాతనమైంది. మీరంతా అనుకుంటున్నటువంటి మతాలన్నీ కూడా 1500 సంవత్సరాలు, 2000 సంవత్సరాల కిందటవని మీరే డిక్లేర్ చేసుకున్నారు. కానీ మన గుజరాత్లో సముద్రం లోపల ఉన్నటువంటి ద్వారకా నగరంలో ఉన్నటువంటి శిలలు బయటికి తీసుకొచ్చి కార్బన్ డేటింగ్ చేస్తే 4000, 5000 సంవత్సరాల క్రితం అని చెప్పారు. ప్రపంచమంతా నాగరికత తెలవని రోజుల్లో అడ్వాన్స్డ్ సివిలైజేషన్లో బ్రతికినటువంటి వాళ్ళం మనం. కాబట్టి అనవసరంగా ఏది పడితే అది మన యొక్క హైందవ ధర్మం గురించి ఎవరన్నా మాట్లాడినా <laughs> నవ్వుతూనో, వాడు మీ అధికారనో, మీకంటే పై స్థాయిలో ఉన్నవాడనో ఆపేక్షించాల్సిన అవసరం లేదు. మొహమాటం లేకుండా వాళ్లకు, ఒరే నాయన నీకు తెలివి లేకుండా మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడేదానికి అసలు అర్థం ఏంటో తెలుసా అని మొక్కమాటం లేకుండా వారికి చెప్పండి, ఏం పర్లేదు. కాబట్టి హైందవ ధర్మంలో చాలా రకాల విషయాలు ఉంటాయి. ఇప్పుడు నేను కేవలం హైందవ ధర్మం అసలు ఎప్పుడు వచ్చింది ఏంటిదని దాంట్లో కొన్ని కొన్ని విషయాలు మాత్రమే అలా స్పృశించాను. ఇంకా మన ఛానల్లో ఈ యొక్క హైందవ ధర్మ సంబంధిత విషయాల గురించి ఎన్నో ఎన్నో మాట్లాడుకుందాం. నిర్మోహమాటంగా ఎవరైనా కామెంట్స్ పెట్టాలి అనుకునేటువంటి వాళ్ళు మంచి కానీ చెడు కానీ వల్గర్గా కాకుండా మీ అభిప్రాయం గురించి కింద కామెంట్స్లో తెలియజేయండి. ఖచ్చితంగా ఇంకా మీకు ఏవైనా విషయాల గురించి ఈ యొక్క వీడియోస్లో చెప్పాలి అనుకుంటే చెప్పండి, ఖచ్చితంగా మీ దాకా ఈ వీడియో వచ్చేటట్టు ప్రయత్నిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.